నమస్తే, welcome to news A P. అతనొక ఎమ్మెల్యే కుమారుడు. తండ్రిని అడ్డం పెట్టుకుని చెలరేగిపోకుండా, తప్పటడుగులు వేయకుండా తండ్రికి మంచి పేరు తేవాలనే సదుద్దేశంతో ముందుకు సాగుతున్న నవయువకుడు అతనే కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కుమారుడు బండారు సంజీవ్. తన పుట్టినరోజు సందర్భంగా వేడుకలను అట్టహాసంగా కాకుండా తన పుట్టినరోజున తండ్రికి ఏదైనా మంచి పేరు వచ్చే పని చెయ్యాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించి అనేక మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన చేసే విధంగా అడుగులు వేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తనయుడు బండారు సంజీవ్.
దారి కదలిపోతుంటేను.
ఇంకా అభ్యర్థులు ఒకవేళ రిజిస్టర్ కూడా మా యొక్క ధన్యవాదాలు. జ్యోతి ప్రజ్వలనలో పాల్గొన్నటువంటి మరి అతిథులందరికీ కూడా స్వాగతం.
అలాగే ఇక్కడికి విచ్చేసిన జాబ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు మరి ఎటువంటి పెట్టుబడులు రాక, ఎటు పరిశ్రమలకు ఎటు ఎటువంటి ఇండస్ట్రీస్ పెట్టుబడులు మన రాష్ట్రానికి రాక మన రాష్ట్ర యువత ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇదివరకు మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎన్నో కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చినాయి, సుమారు పది లక్షల ఉద్యోగాలు కల్పించారు. కానీ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయ్యాడో ఉన్న పెట్టుబడులు ఏమీ రాకపో రాలేదు. దాంతోపాటు ఇక్కడున్న పరిశ్రమలను ఎన్నో ఇబ్బందులు పెట్టి వారికి ఆర్థిక ఇబ్బందులు కలగజేశాడు. దాంతో ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగ యువత చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో నా పుట్టినరోజు నాడు వారికి కొంత సహా సహాయం అందించే విధంగా ఈ మెగా జాబ్ మేళా ఇక్కడ రావులపాలెంలో శ్రీ సత్యసాయి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో నిర్వహించి వారికి కొంత వెసులుబాటు ఇచ్చే విధంగా సుమారు నలభై రెండు కంపెనీలు అనేక సెక్టర్ల నుంచి, మరి దాంట్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, అదేవిధంగా ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలు ఉన్నాయి, బ్యాంకింగ్ కంపెనీలు ఉన్నాయి, ఆటోమొబైల్ కంపెనీలు ఉన్నాయి. అలాగా మరి అనేక రకమైన సెక్టార్ కంపెనీలు హెచ్ఆర్లు మరి ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి ఈరోజు పొద్దున్న ఇక్కడ మన రావులపాలెంకి వచ్చి ఈ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న యువతకి వెసులుబాటు ఇచ్చే విధంగా మరి వారు టెన్త్ చదువుకున్న, ఇంటర్ చదువుకున్న, డిగ్రీ చదువుకున్న, పీజీ, బీటెక్ అలా విద్యా అర్హత ఏది ఉన్నా వారికి ఉద్యోగం కల్పించే విధంగా సుమారు రెండు వేల పైన ఉద్యోగ ఉద్యోగాలు భర్తీ చేయడానికి మరి కంపెనీస్, ఎంఎన్సీ కంపెనీలు ఇక్కడికి వచ్చి నిరుద్యోగతో బాధపడుతున్న యువతి యువకులకి ఒక గొప్పటి అవకా ఒక చక్కని చక్కనమైన అవకాశం కల్పించాలని వారు ఇక్కడికి వచ్చి ప్లేస్మెంట్స్ ఇవ్వడానికి ఏదైతే చేస్తున్నారో దాంట్లో నా పుట్టినరోజు నాడు ఇది జరగడం అనేది చాలా సంతృప్తిగా నేను భావిస్తున్నాను.
ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటో తారీఖున కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో వారి కుమారు కుమారుడైన సంజయ్ గారి యొక్క బర్త్డే రోజు కావ బర్త్డే రోజు కావున ఈరోజు ఒక మెగా ఈవెంట్ నిర్వహించాలని చెప్పి ఉన్నారు. ఆ ప్రకారము నలభై ఒక్క కంపెనీలతోటి రెండు వేల ఐదు వందల వేకెన్సీస్ తోటి వికాస మరియు గ్లాసరీ సాఫ్టెక్ ఆధ్వర్యంలో ఒక మెగా ఈవెంట్ నిర్వహించడానికి సన్నాహాలు చేసి ఉన్నాము. ఈ జాబ్ మేళాకి సుమారుగా ఇప్పటికి రెండు వేల ఐదు వందల మంది అభ్యర్థులు అటెండ్ అయ్యారు. ఈ వీరందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఈవినింగ్ వీళ్ళందరికీ కూడా ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.